ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై. ఈయన కాలం చేసిన తర్వాత అండి, అదే ఇంట్లో ఉంటుంటే ప్రతి క్షణం ఆయన జ్ఞాపకం వచ్చి ఏడుస్తున్నానని మా అబ్బాయి ఇంకో ఇల్లు మార్చాడండి. వాడు ఫిలిప్పైన్స్లో ఉంటాడు. ఇల్లు మార్చేసేసి వాడు ఆ దేశం వెళ్ళిపోయాడు. ఆ ఇల్లు గల ఆవిడ బాగా టార్చర్ పెట్టేదండి నన్ను. పైనుంచి చెత్త చెదారాలు, అన్నం మెతుకులు అన్నీ పొయ్యను చండాలం చేసేది. నేనేమో చాలా నీట్గా చక్కగా అద్దంలాగా పెట్టుకునేదాన్ని. దొడ్లన్నీ ఊడ్చి చక్కగా కళ్ళాపులు చల్లి ముగ్గులు పెట్టి, నాకు చాలా ఇష్టం అండి. ఒక్కదాన్నే ఉన్నా కూడా కళకళలాడుతూ ఉండేదండి ఇల్లు, ఇల్లు వాకిలి కూడా. అప్పుడు నేనేం చేశానండి, ఆవిడ పెట్టే టార్చర్ భరించలేక పైనుంచి ఆ చెత్తలు పోయటాలు, ఇరవై నాలుగు గంటలు కూర్చుని వాళ్ళ కబుర్లు ఏళ్ళ కబుర్లు, ఏం చేస్తున్నారు ఒక్కళ్ళే కూర్చుని ఇట్లా బయటికి రావచ్చు కదా అనేది నేనేమో బాగా పారాయణలు అవన్నీ చేసుకునేదాన్ని అండి. ఓం నారాయణ ఆది నారాయణ పుస్తకాలు నూట ఎనిమిది అలా రాసుకునేదాన్ని. తడవ తడవకి ఆవిడొచ్చి డిస్టర్బ్ చేసేసేది నన్ను. తర్వాత ఇంకా ఆవిడ గోల పడలేక ఆవిడ బాధ నేను, ఆవిడ చెత్తలేయటాలు అవన్నీ అన్నం మెతుకులు పోయటాలు, ఇంకా ఇంకా లాభం లేదు, వెంకటేశ్వర తండ్రికి చెప్పుకోవాల్సిందే ఈ బాధనేని వెంకటేశ్వర వారి దగ్గరికి వచ్చి పూజా మందిరంలో, స్వామి నేను అసలు అద్దెకుండే వాళ్ళు ఇంత బాధ పెడతారని అసలు నేను ఏనాడు కల్లో కూడా అనుకోలేదు, చాలా ఇబ్బంది పెడుతోందయ్యా చెత్తా చెదారాలు పోసి, నేను నీకు సప్త సప్తాహాలు పారాయణ చేస్తాను, తప్పకుండా నువ్వు నాకు ఏం చేస్తావో తెలియదు, ఒక్క గదిపాటు సొంతం ఉన్నా చాలు నాకు తండ్రి, సొంతిల్లు కావాలయ్యా నాకు. కానీ మేమున్న స్థితిలో అసలు అద్దె పెట్టుకుని ఉండటమే చాలా గ్రేట్ అండి. అలాంటిది స్వామివారిని ఒక్క గది పట్టున్నా చాలు నాయన, సొంతిల్లు కావాలి, నేను ఇంకా ఏ అద్దెలు ఇళ్లలోకి వెళ్ళలేని, బాధలు పడలేను, నీకు చక్కగా మంచి నియమనిష్టలతో సప్త సప్తాహాలు నీ చరిత్ర పారాయణ చేసుకుంటానయ్యా అని దండం పెట్టుకుని బిగించేశానండి. ఒక మూడు వారాలు నాలుగు వారాలు అయిపోయిన తర్వాత స్వామివారు స్వప్న దర్శనం ఇచ్చారండి. అమ్మోయ్ నువ్వు ఇల్లు కొంటుల్లా అని స్వప్నంలో కనిపించి చెప్పారండి. ఒక్కసారి మెలుకొచ్చి, ఇదేంటి స్వామివారు ఇలా చెప్పారు, ఆ భలే మూడు నాలుగు పారాయణలలోనే స్వామి దర్శనం ఇచ్చేసి చెప్పారే, ఎలా కొంటామా మేమని చాలా సంతోషంతో కొన్నంత ఆనందపడ్డానండి స్వామివారి మాటకి. మా అబ్బాయికి ఫోన్ చేసి ఇలా ఇలా చేస్తున్నాను రా, అప్పుడు ఫిలిప్పైన్స్లో ఉండేవాడండి మా అబ్బాయి. ఈవిడేమో ఇలా చేస్తోంది, నాకు ఏడుపు వస్తుంది, అందుకని ఇలా పారాయణలు చేసుకుంటుంటే స్వామివారు కనిపించి ఇలా చెప్పారురా అని చెబితే, అమ్మా మనం ఎక్కడ ఇల్లు కడతామమ్మా, ఈ నాన్న అప్పులన్నీ తీర్చాలి, ఇవన్నీ సరి చేసుకుని నేను పెళ్లి చేసుకుని నువ్వు మధ్యలో ఇల్లు అంటావేంటే, నేనెక్కడ కొంటానే ఇల్లు, నా వల్ల కాదన్నాడండి. సరే వదిలేశాను. తర్వాత మధ్యలో ఆరు నెలలకు ఒకసారి ఆ దేశం నుంచి వచ్చేవాడు. వచ్చినప్పుడు మంత్రాలయమో షిరిడీనో ఇలా తీసుకెళ్ళేవాడు. అప్పుడు షిరిడి వచ్చి తీసుకొచ్చాడండి ఇక్కడికి. ఇక్కడ లిండి వనంలోనో గురుస్థానం దగ్గర ఎక్కడో అక్కడ కూర్చుని వెంకటేశ్వర తండ్రి చరిత్ర అండి సప్త సప్తాహాల్లో ఇక్కడ కూడా ఒకటి పారాయణ జరుగుతుంది షిరిడీలో కూడా. అక్కడ కూర్చుని పారాయణ చేసుకుంటున్నానండి. నిద్ర తూగిపోయి ఇలాగా వెంకటేశ్వర స్వామి తండ్రి దర్శనమిచ్చి, అమ్మా అమ్మో నీ ఇల్లు పాలు చూసుకో అని చెప్పి వెంకటేశ్వర స్వామి వారు ఇల్లు చూపించారండి. బోళ్ళు గదులు, రెండు మూడు గదులు పైనే ఉన్నాయి, ఏవేవో బోళ్ళు గదులు ఉన్నట్టుగా స్వామివారి ఇల్లు చూపించారు. గబిక్కిని మెలకు వచ్చేసింది ఆ పారాయణ చేసేటప్పుడు. అమ్మో వెంకటేశ్వర తండ్రి షిరిడీలో కూడా దర్శనమిచ్చి అమ్మా నీ ఇల్లు పాలు చూసుకోమంటున్నారు, ఇదెక్కడ అద్భుతమా అని మా అబ్బాయికి చెప్పానండి. ఒరేయ్ మళ్ళీ వచ్చిందిరా వెంకటేశ్వర స్వామి వారిది, నేను ఇల్లు కొంటానన్నారు, ఇదిగో ఇల్లు ఒకసారి చూసుకోమంటున్నారు సాయి, ఏమన్నా ఆలోచన ఉంటుందేమో ట్రై చేయరా అని మా అబ్బాయికి చెప్పానండి. చెబితే అమ్మా నాకు వచ్చే జీతం ఇంత, ఆ డౌన్ పేమెంట్లు అవి నేనేమి కట్టలేనమ్మా, నా వల్ల కాదే అమ్మా అని వాడు నాకు సమాధానం చెప్పాక మామూలుగా ఇంటికి వచ్చేసాము. వాడు మళ్ళీ ఫిలిప్పైన్స్ వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత పాపం వాడు అక్కడ ఏమనుకున్నాడో ఏమో, అమ్మ పాపం బతిమలాడుతోంది స్వామి చెప్పాడని అని కొంచెం సాటిస్ఫాక్షన్ చేద్దాంలే అని, అమ్మ నా జీతం ఇంత వస్తుంది, నేను నెలకి పాతిక ముప్పై వేలు కంటే నేను కట్టలేను, ఏ డౌన్ పేమెంట్లు నేను ఇవ్వలేనమ్మా, నా వల్ల కాదు, అలా ఎవరన్నా ఇచ్చేవాళ్ళు ఉంటే నేను తప్పకుండా కొంటాలే అమ్మా అని వాడు సమాధానం చెప్పాడండి. తర్వాత మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ ఎవరో ఉంటే కొన్ని రోజులు గడిచిపోయిన తర్వాత మా మా ఇంటికి వచ్చేసి, ఆంటీ గారు ఇలా ఫలానా చోట ఇల్లుంది, అది త్రిబుల్ బెడ్రూము, చక్కగా కొనుక్కోండి బాగుంటుంది అది ఇది అంటే, ఏం పెట్టి కొనమంటావు అంటే, మీ అబ్బాయి ఆ దేశంలో ఉంటున్నాడుగా చక్కగా కొనొచ్చుగా అనేవాడు. నాయనా ఈ అప్పులన్నీ తీర్చుకోవాలి, ఇల్లే కొంటామా ఈ అప్పులే తీరుస్తామా, వాడు నేను రెండు సార్లు చెప్పినా నన్ను కేకలేశాడు అని చెప్పానండి. తర్వాత మా అబ్బాయికి ఇలా మీ ఫ్రెండ్ వచ్చి ఇలా చెప్పాడురా అని మా అబ్బాయికి చెప్తే, నేను ఇంతకంటే పాతిక ముప్పై వేలు కంటే కూడా నేను నెల నెల కట్టలేనమ్మా, ఎవరైనా డౌన్ పేమెంట్ కట్టకుండా ఇలా ఇచ్చేవాళ్ళు ఉంటే నేను కొంటానులే తప్పకుండా అని చెప్పాడండి. తర్వాత ఇదే మాట ఈ ఫ్రెండ్కి చెప్పాను నేను, ఇలా అంటున్నాడయ్యా అని చెబితే, ఏమండి సార్ గారు ఒప్పుకోరండి అసలు, ఆయన డౌన్ పేమెంట్ ఇవ్వకుండా ఎన్ని సంవత్సరాలకి తీరుతుందండి అని అంటే, ఒక్కసారి మీ సార్ని కలపవయ్యా ఫోన్లో నాకు, నేను ఒక మాట చెవినేస్తాను, ఆయనకి ఇష్టమైతే ఇస్తాడు లేకపోతే లేదు అని ఆయన ఫోన్లో కలిసిన తర్వాత, ఏమండి నేను ఇలా వెంకటేశ్వర తండ్రి పూజలు చేసుకుంటాను పారాయణలోను, నేను ఇలాగా పారాయణ చేస్తున్నాను, మా ఇల్లు గల టార్చర్ భరించలేకండి, మేము డౌన్ పేమెంట్ కట్టలేము, మా అబ్బాయి జీతం ఇంతకంటే ఇవ్వలేడు, మా వల్ల కావట్లేదండి, మీరు కనుక నెలకి పాతిక ముప్పై వేలు కట్టించుకునేటట్టయితే మేము తప్పకుండా తీసుకుంటాము, చూడండి స్వామివారు ఇది స్వప్నం ద్వారా తెలియపరిచారండి, నేను మా అబ్బాయిని పట్టుకుని గోల్ చేస్తున్నాను కొందాం కొందాం అని అంటే, అట్టట్టా కుదురుతుందమ్మా, అది అసలు జరగని పని, డౌన్ పేమెంట్ లేకుండా మీ పాతిక వేలకి ఎవరు ఇల్లు ఇస్తారు అని ఓనర్ కుదరదని ఫోన్ పెట్టేశాడండి. ఆ ఇంటిని వాళ్ళ ఇంటిని సజ్జ సింగనగరం అండి, సింగనగరం ఫార్చ్యూన్ హైట్స్, అది గ్రౌండ్ ఫ్లోర్లోనే, మామూలుగా ఫస్ట్ ఫ్లోరు, అది బాగా లాభానికి అమ్ముకుందామని చాలా నాళ్ళు దాదాపు సంవత్సరం పైనే అట్టే పెట్టాడు. అన్ని ఫ్లోర్లు బుక్ అయిపోయినాయి, అందరూ కొనేశారు, వచ్చేసారు కూడా. ఆ ఒక్కటి అలాగే ఖాళీ ఉందండి. తర్వాత ఒక సంవత్సరం దాకా ఖాళీ ఉంచిన తర్వాత ఏమో వాళ్ళే మళ్ళీ ఫోన్ చేసి, అమ్మా మేము ఇస్తాము, మీకు లోన్ కూడా నేనే ఇప్పిస్తాను తల్లి ఆ ఇంటికి, మీరు అలాగే ఇవ్వండి కానివ్వండి అని చెప్పి ఆ ఇంటి ఓనర్ గారే ఆ ఇల్లు ఆయనే ఫస్ట్ ఫ్లోర్ ఆయనే మాకు ఫోన్ చేశాడండి. మా అబ్బాయికి చెప్పాను, ఆశ్చర్యపోయాడు. ఆ ఫిలిప్పైన్స్ నుంచి నేను సంతకాలు అవన్నీ కూడా ఇక్కడికి రాకుండానే ఆ ఇల్లు కొనటము, వెంకటేశ్వర తండ్రి ఫోటో కొనుక్కుని గృహప్రవేశం అవ్వటము, అది త్రిబుల్ బెడ్ అవ్వటము, బాల్కనీలు మూడు మూడు త్రిబుల్ బెడ్రూమ్లు, హాలు, వంటిల్లు, స్వామివారు చూపించినట్టు బోల్డ్ గదులు, అన్నీ అక్షర సత్యాలే. ఏ ఒక్క రూపాయి డౌన్ పేమెంట్ కట్టకుండా నెలకి ముప్పై వేలు ఇంతకే ఆ ఓనర్ గారు ఆయనే బ్యాంకీ లోన్ కూడా ఆయనే ఇప్పించాడండి మాకు. మా అబ్బాయి అక్కడి నుంచి రాకుండా అక్కడి నుంచి మామూలుగా సంతకాలు అవేవో జరుగుతాయట అలా చేయించి ఆన్లైన్లలో ఆయనే లోన్ ఇప్పించాడండి. ఒక్క రూపాయి డౌన్ పేమెంట్ కట్టలేదు. ఆ ఇల్లు కొనుక్కున్నామండి. తర్వాత తర్వాత ఒక నాలుగేళ్ళు మూడేళ్ళు నాలుగేళ్ళు ఆ ఇంట్లో ఉన్నాక మళ్ళీ ఒక రోజున స్వామివారు స్వప్న దర్శనం ఇచ్చి ఒక మూడు నాలుగు సంవత్సరాల తర్వాత అమ్మాయి అమ్మో ఇల్లు పడిపోతుళ్ళా, ఖాళీ చేసి వెళ్ళిపోండమ్మా అని చెప్పారండి స్వామివారు మాకు. అలా రెండు మూడు సార్లు స్వప్నంలో హెచ్చరించారండి ఇల్లు కొన్న ఒక మూడేళ్ళు నాలుగేళ్లకి.
ఇదేంటి స్వామివారు ఇలా చెప్తున్నారు, ఇల్లు పడిపోవటం ఏంటి, ఖాళీ చేసి వెళ్ళిపోమనమంటం ఏంటి అని ఒకసారి వదిలేసా, రెండు సార్లు వదిలేశానండి. ప్రతిసారి రెండు రోజులకోసారి ఇదే స్వప్నం వస్తుందండి. ఇంకా మాకు భయం వేసేసింది, ఏమవుతుందో ఏంటో. ఆయన మాటలకి అర్థాలు తెలియవు. ఇల్లు పడిపోవటం అంటే బిల్డింగ్ పడిపోతుందేమో అని భయపడిపోయి మేము సత్యనారాయణపురంలో రెండు ఇల్లు చూసండి. ఆ రెండింటిలోకి కూడా ఏ ఇంట్లోకి వెళ్ళాలో కూడా స్వామివారి దగ్గరే పెట్టానండి నేను. నాయనా నువ్వు ఇలా కనిపించి చెప్పావు, మూడేళ్ళు నాలుగేళ్ళు అవుతుంది, ఇల్లు పడిపోతుంది, ఖాళీ చేసేయండి అమ్మా అని చెప్పావు నాయన. ఇలా రెండిళ్ళు చూశాను, ఈ రెండిళ్లలో ఏ ఇంట్లోకి మళ్ళీ మేము అద్దెకెళ్ళాలో మాకు తెలియటం లేదు. ఆ సొంత ఇల్లు వదిలేసేసుకుని వెళ్ళటం అంటే మరి అద్దెకి తప్ప మేము ఇంకేం చేయగలం, మీరు వెళ్ళిపోమంటున్నారు స్వామి అని ఈ రెండిట్లో ఏ ఇంట్లోకి వెళ్ళాలి తండ్రి అని మళ్ళీ ఆయన చరిత్ర పారాయణ చేస్తే స్వామివారి స్వప్న దర్శనం ఇచ్చి ఆ రెండిళ్ళకి మేము అసలు ఆ గుర్తులు చూసుకోలేదండి. ఆయన అంత అద్భుతంగా చూపించారు స్వప్నంలో స్వామివారు. పెద్ద కొండండి, ఇంటి ఎదురుకుండా పెద్ద కొండ ఉంది. ఇటు సైడ్కేమో రెండు రోడ్లదండి ఒక ఇల్లు, ఒక కొండ తర్వాత ఆంజనేయ స్వామి, పెద్ద ఆంజనేయ స్వామి తోక స్వప్నంలో చూపించారు స్వామివారు. మేము ఏనాడు ఆ ఇల్లు చూసినప్పుడు ఈ రెండు ఉన్నాయన్నది అస్సలు మాకు తెలియదండి ఆయన స్వప్నంలో చూపించేదాకా. ఇదేంటమ్మా రెండిళ్ళు చూడు చూసి ఏ ఇల్లు తీసుకోమంటావు తండ్రి అంటే ఇలా కొండ తోక చూపిస్తున్నాడు అని మళ్ళీ ఒకసారి వెళ్ళి సత్యనారాయణపురంలోనే ఈ రెండిళ్ళకి చుట్టుపక్కల ఏమన్నా ఉన్నాయని చూస్తే ఒక ఇంటికి లేదండి. సత్యనారాయణపురంలో బాబురావు మేడ దగ్గర మాత్రం ఆంజనేయ స్వామి వారిది మామూలుగా పెద్దది ఉంది ఆంజనేయ స్వామి, ఆయన తోక ఎదురుకుండా కొండ. ఇవి అసలు మేము చూడలేదండి. అస్సలు ఆశ్చర్యపోయి వెంటనే ఆ ఇంట్లోకి అద్దెకి వెళ్ళిపోయామండి. అద్దెకి వెళ్ళిన తర్వాత మొత్తం కరోనాలు వచ్చి ఫస్ట్ కరోనాలు ఆ ఇంట్లో కూడా ఫిఫ్త్ ఫ్లోర్లో మా అన్నయ్య గారు సొంత అన్నయ్య ఉండేవాడండి. పాపం కరోనాలకి అక్కడ చాలా అరవై ఫ్లాట్లు అండి మొత్తం. అది తర్వాత మా అన్నయ్య గారికి కరోనా వచ్చి చనిపోవటము, చాలా చాలా ఇబ్బందులు పడ్డామండి మేము అసలు ఆ అపార్ట్మెంట్లో. ఇక స్వామివారు చెప్పారని ఖాళీ చేసేసి స్వామి చెప్పిన ఇంట్లోకి సత్యనారాయణపురం వచ్చామండి. ఇల్లు పడిపోతుందా అంటే ఇల్లు పడిపోతుందేమో అనుకున్నాం కానివ్వండి, కరోనాలు వచ్చి ఇన్ని వేల మంది ఇన్ని వందల మంది చనిపోతారన్న ఆలోచన మాకు రాలేదండి. సొంత అన్నగారే చనిపోయారండి కరోనా వచ్చి అదే బిల్డింగ్లో.
తర్వాత వెంకటేశ్వర తండ్రి దయ వల్ల దాన్ని రెండు సంవత్సరాలు అట్టే పెట్టామండి. ఇంకా ఖాళీగా ఎన్నాళ్ళు ఇంకా అమ్మేసేద్దాం మనకొద్దని చెప్పి ఆ ఇంటిని బేరం పెట్టేసేద్దామని ఇల్లు అద్దెకి ఇవ్వబడదని బోర్డు పెట్టాము. రెండు సంవత్సరాలు ఖాళీగా ఉంచామండి అమ్మేద్దామని. ఎవ్వరూ రాలేదండి. ఇంకా లాభం లేదు, ఇంకా వెంకటేశ్వర తండ్రి దగ్గర పెట్టండి ఏ పని అవ్వదు, ఇన్ని చేసిన ఆయన దాన్ని అమ్మి పెట్టడం ఆయనకి కష్టమా అని, నాయనా నేను నీ పారాయణలు చేస్తాను, మూడు పారాయణలు స్వామి, నాకు ఆ ఇల్లు అమ్ముడవ్వాలి, రెండు సంవత్సరాల నుంచి వేస్ట్గా ఉంది, నువ్వు కొనమంటే కొన్నాం, వద్దంటే వెళ్ళిపోమనమంటే వెళ్ళిపోయాం, ఇప్పుడు ఇంకా ఇంట్లోకి వెళ్ళాలని లేదు తండ్రి, ఆ ఇల్లు అమ్మేసేస్తాము, ఇదిగో మూడు పారాయణలు ఇలాగా నీ చరిత్ర పారాయణ చేసుకుంటాను స్వామి నేను, నాకు ఆ ఇల్లు అమ్ముడయ్యేలా చూడమని పారాయణలు చేసి మూడు శనివారాలేమో మళ్ళా ప్రతి శనివారం ఉదయం ఆరింటి నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు నీ ఓం నారాయణ ఆది నారాయణ పారాయణ ఆగకుండా చేస్తానయ్యా. ఈ మూడు శనివారాల్లో నాకు ఆ ఇల్లు అమ్ముడైపోయి సొంత స్థలం కొనుక్కుని మేము చక్కగా మళ్ళీ ఆ ఇంట్లో ఓన్గా ఇల్లు కట్టుకోవాలి నాయన అని నమస్కారం చేసుకుని పారాయణలు చేసి మూడు శనివారాలు వరుసనే ఓం నారాయణ ఆది నారాయణ ఉదయం ఆరింటి నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఆయన భజన చేసుకునేదానండి. కేవలం ఓం నారాయణ ఆది నారాయణ. రెండు వారాలు రెండో వారానికి బేరం వచ్చేసిందండి, ఓకే అయింది. మూడో వారం వచ్చేసరికి రిజిస్ట్రేషన్ కూడా అయిపోయిందండి. ఇక్కడే నందమూరి నగర్లో నూట డెబ్బై ఐదు గజాలు ఆ ఇల్లు అమ్మేసిన డబ్బులతో సొంత స్థలం కొనుక్కున్నామండి. నేను తర్వాత స్వామివారికి చాలా చాలా కృతజ్ఞతలు చెప్పుకున్నానండి. ఆయనకి అసలు ఎంత ఆనందపడిపోయామంటే ఈ అద్భుతాలకి. ఆయనకి దండం పెట్టానండి. సొంత స్థలం కొనుక్కుని అందులో ఓనుగా ఇల్లు కట్టుకుంటే తండ్రి నీ పేరే పెట్టుకుంటాను నాయన, ఓం నారాయణ ఆది నారాయణ నిలయం అని కూడా అప్పట్లో నేను మొక్కుకున్నాను. ఈ ఇల్లు ఎంత అద్భుతంగా అమ్ముడిపోయిందంటే అండి, మేము ఎంత ఖరీదుకైతే కొన్నామో నలభై రెండున్నర లక్షలకు కొన్నామండి, అదే రేటుకి మాకు ఆ ఇల్లు అమ్ముడైపోయిందండి. మేము అందులో దాదాపు నాలుగేళ్ల పాటు ఉన్నాము ఆ ఇంట్లో. అంత అద్భుతం చేశారండి. అస్సలు స్వామివారు తలుచుకుంటే అవ్వంది ఉంటుందా, వాళ్ళుండే దాన్ని బట్టే కదయ్యా నేనుండేది అని చాలా చాలా ఆనందం వేసిందండి. ఆ మహానుభావుడిని ఎంత చెప్పినా తక్కువే. ఈ కలియుగంలో నడయాడే దైవం అండి వెంకటేశ్వర స్వామి తండ్రి. ఓం నారాయణ ఆది నారాయణ గొలగమూడి వెంకటేశ్వర స్వామి తండ్రి మహారాజుకి జై.